Dharani AgriLife ప్రేక్షకులకు నమస్కారం. dragon fruit పంటల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, పాటించవలసిన మెలకువలు మనం మునుపటి వీడియోలో తెలుసుకున్నాం. మరి అధిక దిగుబడుల కోసం వాడాల్సిన ఎరువులేంటి కూడా తెలుసుకోవాలి కదా. dragon fruit పంటల్లో అధికంగా సేంద్రియ ఎరువులు వాడడం వల్ల ఎనలేని మేళ్లు జరుగుతాయి. కాబట్టి మనం ఇవాళ dragon fruit సాగులో వాడాల్సిన సేంద్రియ ఎరువుల గురించి పూర్తి స్థాయిలో తెలుసుకుందాం రండి. dragon fruit మొక్కలు బాగా పెరగడానికి మరియు ఎక్కువ పండ్లు రావడానికి మైక్రోన్యూట్రియంట్స్ చాలా ముఖ్యం. ఇవి dragon fruit మొక్కలకి చాలా తక్కువ మొత్తంలో అవసరమైనప్పటికీ ఇవి చేసే మేళ్లు చాలా ఎనలేనిగా ఉంటాయి. ఇంకా మైక్రోన్యూట్రియంట్స్ మొక్కల ఆహారం తయారు చేసుకోవడానికి కూడా, పోషకాలను తీసుకోవడానికి కూడా, ఇంకా అనేక జీవక్రియల్లో చాలా ఉపయోగపడతాయి. ముందు నుండి పంటకి తగినన్ని పోషకాలు ఇవ్వడం వల్ల మొక్కల్లో రోగనిరోధక శక్తి పెరిగి ఎలాంటి వ్యాధులు రాకుండా, ఒకవేళ వచ్చినా మొక్క తట్టుకునేలాగా తయారవుతుంది. ఇలా సూక్ష్మ పోషకాల వృద్ధికి రసాయనాలు ఇస్తే అసలే పనవ్వదు. సేంద్రియ పద్ధతుల్లోనే వంద శాతం వరకు సాధ్యమవుతుంది. మార్కెట్లో పుష్కలంగా అన్ని రకాల మైక్రో న్యూట్రియంట్స్ కలిగి మొక్కను బలంగా చేయగలిగే ప్రొడక్ట్స్ ఏంటి అని వెతుకుతున్నారా? అయితే మహతి ఎకోటెక్ వారి నానోగోల్డే మీకు కావాల్సింది. నానోగోల్డ్ లో magnesium, potassium, zinc, copper, boron తో పాటు మరో పదిహేను అత్యవసరమైన పోషకాలున్నాయి. నానోగోల్డ్ వాడడం వల్ల మొక్క దృఢంగా, ఆరోగ్యంగా పెరిగి చీడపురుగులు తట్టుకునే శక్తిని కూడా పొందుకుంటుంది. అంటే నానోగోల్డ్ మొక్కల్లో, dragon fruit మొక్కల్లో దృఢత్వాన్ని పెంచుతుంది, వేరు వ్యవస్థని పటిష్టం కూడా చేయగలుగుతుంది. ఇప్పుడు మనం నానోగోల్డ్ పంటల్లో ఎలాంటి స్థితులను అధిగమించడానికి సహాయపడుతుందో చూద్దాం. మొక్కలు బలంగా లేకుండా ఎండిపోవడము, తరచూ బలహీనంగా ఉన్నట్లయితే నానోగోల్డ్ ని స్ప్రే చేసుకోవచ్చు. ఎకరానికి లీటర్ నానోగోల్డ్ ని స్ప్రే చేసుకోవచ్చు. భూమిని తేమ ఉండే సమయం చూసుకొని నానోగోల్డ్ ని స్ప్రే చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఇంకా చూసుకున్నట్లయితే ఒకప్పట్లో అంటే పశు సంపద అధికంగా ఉండి ఆవు, గేదెల పేడ లాంటివి భూముల్లో విత్తనాలు పెట్టక ముందే చల్లుకోవడం, ఇంకా దిబ్బలు ఎరువులుగా భూముల్లో చల్లుకోవడం వల్ల భూమిని అత్యంత సారవంతంగా చేసుకునేవాళ్ళు. ఇప్పుడు అంటారా పశువుల పెంపకము తగ్గిపోయింది, అంతా కృత్రిమ స్థితిగతుల్లో కాలంలోకి వచ్చేసాం. ఇంకా ఇలా సహజంగా లభించే పశువుల వేస్ట్ ను భూముల్లో చల్లుకోవడం అసలు కనుమరుగైపోయింది. ఇలా భూమిని సారవంతం చేసి భూమిలో మొక్కలకి అవసరమైన కార్బన్ శాతాలు పెంచి మొక్కలను ఆరోగ్యవంతంగా చేసేలా మార్కెట్లో వంద శాతం ఆర్గానిక్ అయిన ధరణి శుద్ధి the best product అని చెప్పుకోవాలి. ఈ మహతి ఎకోటెక్ వారి ధరణి శుద్ధి భూమిని గుల్లబార్చి వేరు వ్యవస్థని పటిష్టం చేస్తుంది. భూకండరాల్లోకి తగినంత ఆక్సిజన్ ని అందించడం ద్వారా బ్యాక్టీరియాలు అభివృద్ధి చెంది వేరు వ్యవస్థ పటిష్టం కావడంతో పాటు భూమి అత్యంత సారవంతమవుతుంది.
ఈ ధరణి శుద్ధి అనే ఆర్గానిక్ ప్రొడక్ట్ లో లియోనైట్రేట్, సీవీడ్ తో పాటు మరికొన్ని ఖనిజాల మిశ్రమంతో తయారు చేయబడి ఉంటుంది. సముద్రపు నాచులో సూక్ష్మ మరియు స్థూల పోషకాలు, హ్యూమిక్ ఆమ్లాలు మరియు ఫైటో హార్మోన్లు పుష్కలంగా ఉన్నందున ఇది కూడా నేల సారాన్ని పెంచే గుణాలు పుష్కలంగా పొందుకొని ఉంటుంది. ధరణి శుద్ధిని నీటిలో కలుపుకొని భూమికి మాత్రమే అందించాలి. డ్రిప్ ద్వారా కానీ మడుల ద్వారా కానీ వివిధ రకాల మార్గాల ద్వారా మొక్కల కింద ఉన్న భూమికి అందించుకోవచ్చు. డ్రిప్ ద్వారా అయితే ఎకరానికి అరకిలో సరిపోతుంది. మరో విధంగా అందించాలి అంటే ఎకరానికి ఒక కిలో వరకు వాడుకోవచ్చు. అయితే ఈ క్రమంలో అధిక దిగుబడుల దిశగా dragon fruit పంటను సాగు చేస్తున్నప్పుడు పంటలో కాపు పూత అనేది కూడా ఒక పెద్ద పాత్ర పోషిస్తుంది. పంటలో పూత తరచుగా రాలిపోవడము, కొన్ని మొక్కల్లో పూత రాకపోవడము, లేట్గా రావడము, పూత వాడిపోవడం వంటి వాటి వల్ల దిగుబడి తీవ్రంగా ప్రభావితమవుతుంది. ఇలా పూత రాలిపోకుండా కాపు అధికంగా రావాలి అంటే ఏం చేయాలి ఆలోచిస్తున్నారా? అధిక పూత కోసం, పూత రాలిపోవడం తగ్గించడం కోసం మార్కెట్లో వంద శాతం ఆర్గానిక్ అయిన మహతి ఎకోటెక్ వారి కప్ప ఫెర్టిలైజర్ ఉత్తమంగా పనిచేస్తుంది. కప్ప ఫీకస్ సీవీడ్ ఇది లిక్విడ్ రూపంలో ఉన్న సీవీడ్ ఫెర్టిలైజర్. సీవీడ్ అనేది మొక్క యొక్క ఖనిజ పోషక వినియోగాన్ని మెరుగుపరుస్తుంది మరియు నేల నిర్మాణం, గాలిని కూడా మెరుగుపరుస్తుంది. ఇది రూట్ పెరుగుదలను కూడా ప్రేరేపిస్తుంది. సీవీడ్ రూట్, కాండం మరియు ఆకుల పెరుగుదలను ప్రోత్సహిస్తాయి. ఫ్లవరింగ్ కోసం రైతులు అన్ని రకాల పంటల్లో తప్పక వాడాల్సిన ఫెర్టిలైజర్ కప్ప. కప్పని పూత వచ్చే దశలో వాడుకుంటే కొమ్మలు పిందెలే కాక విపరీతమైన పూత రావడానికి దోహదం చేస్తుంది. వీటిలో lionitrate, seaweed, amino acid, folic acid, micronutrients ఉండడం వల్ల పంటల్లో పూత వచ్చే దశల్లో కప్ప లిక్విడ్ ఫెర్టిలైజర్ ను పంటలో పిచికారీ చేసుకోవడం వల్ల మొక్కకు ఎక్కువగా కొమ్మలు, పిందెలు, పూత, కాత వస్తుంది. మహతి ఎకోటెక్ వారి కప్ప ఫెర్టిలైజర్ ను ఒక లీటర్ నీటికి ఐదు మిల్లీ లీటర్లు కలిపి పిచికారీ చేసుకోవాలి. ఇంకా నాన్ వెజ్ విషయానికి వస్తే పువ్వు వచ్చే దశ ముందు ఎకరాకు లీటర్ నాన్ వెజ్ ను అందించుకోవచ్చు. చూసారు కదండి dragon fruit సాగులో సేంద్రియ ఎరువుల ప్రాధాన్యత అండ్ మన మహతి ఎకోటెక్ వారి ప్రొడక్ట్స్ ఎంతగా ఉపయోగపడతాయో. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా కింద ఇచ్చిన నెంబర్ని సంప్రదించండి. మా అగ్రి కన్సల్టెంట్ తో మాట్లాడి పూర్తి వివరాలు తెలుసుకొని మీ ఆర్డర్ ని ప్లేస్ చేయండి. మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి Dharani AgriLife. రెగ్యులర్ అప్డేట్స్ మరియు నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి. ధన్యవాదాలు.